Hi, welcome to Telugu update channel. దేశంలో ఇప్పటిదాకా ఎక్కడ కూడా outer ring rail అనేది ఎక్కడ లేదు. అది ఇప్పుడు telanganaలో స్టార్ట్ అవుతుంది. మనం ఇప్పటిదాకా విన్నాం outer ring road, inner ring road అని. దాని మీద ఓన్లీ బస్సులు కానీ, లారీలు కానీ, టూ వీలర్స్ కానీ ఇట్లా కొన్ని ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ మాత్రమే తిరిగేవి. సో ఇప్పుడు outer ring rail అనేది కూడా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఆమోదించింది. telanganaలో ఎక్కడ ప్రజెంట్ అయితే దేశంలో ఎక్కడ లేదు, telanganaలో స్టార్ట్ అవుతుంది ఇది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే 8 నుంచి 10 జిల్లాల మీదుగా outer ring road rail project start అవుతుంది. దీనికి 3 ప్రతిపాదనలు కూడా చేసినట్టు తెలుస్తుంది. మొత్తం దీనికి అమౌంట్ వచ్చేసి 12,000 నుంచి 17,000 దాకా ఖర్చు అవుతుంది. అయితే దీనివల్ల యూజ్ ఏంటంటే చుట్టుపక్కల జిల్లాలకు రైల్వే నెట్వర్క్ విస్తరించే అవకాశం ఉంది. అదేవిధంగా గూడ్స్ రైళ్లను మళ్లించడానికి ఆస్కారం ఉంది. చుట్టుపక్కల జిల్లాలంటే ఏ విధంగా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ hyderabad అనుకోండి, hyderabad నుంచి కర్నూలు అనుకోండి, అంటే కొన్ని ప్రాంతాలకు మాత్రమే రైలు కనెక్టివిటీ ఉండింది. ఎగ్జాంపుల్ షాద్నగర్, తర్వాత జడ్చర్ల, తర్వాత గద్వాల్, mahabubnagar, కర్నూలు, అంటే ఒక 5-6 అంటే మెయిన్ ప్లేస్లో 5-6 మాత్రమే మనకి టచ్ అవుతాయి. దీనివల్ల ఏంటంటే మెయిన్ జిల్లాలకు కూడా అంటే మొత్తం అవుటర్ అంటే మీకు అర్థమవుతుంది. ప్రజెంట్ outer ring road అంటే ఎట్లుంది, చుట్టూ సిటీ మొత్తం సరౌండింగ్ ఇట్లా అన్ని ఆ ప్రాంతాలను కలుపుకొని పోయేటట్టు కూడా ఈ విధంగా outer ring rail కూడా అన్ని ప్రాంతాలను ఆల్మోస్ట్ అంటే కొన్ని మెయిన్ మెయిన్ జిల్లాలను కూడా కలుపుకుపోయేటట్టు కూడా ఈ ప్రతిపాదనలు అయితే తేవడం జరిగింది. అంటే దీనికి సంబంధించినటువంటి 3 ప్రతిపాదనలు తెచ్చారు. అయితే దీనికి ప్రతిపాదన 1 500 కిలోమీటర్ల దాకా నిర్మిస్తామంటున్నారు. అయితే అదేవిధంగా గూడ్స్ రైళ్లు మళ్లించడానికి ఆస్కారం ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ గూడ్స్ రైలు కర్నూలు నుంచి hyderabadకు వస్తుంది అనుకోండి, hyderabadకు రాకుండా షాద్నగర్ దగ్గరనే దాన్ని మలిపేస్తారు. ఆ ప్రాంతం నుంచి వేరే ప్లేస్కి వెళ్ళేటట్టు చేస్తారు. దానివల్ల ఏంటంటే ట్రాఫిక్ తగ్గడం కానీ, రైల్వే ట్రాఫిక్ తగ్గడం కానీ, వేరే రైలు వస్తుందని ఆ రైలు అక్కడ ఆపడం కానీ అట్లా జరగదన్నమాట. సో అది అక్కడ నుంచి షాద్నగర్ నుంచి డైరెక్ట్ వేరే ప్రాంతానికి పంపించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా telanganaలో ఏ జిల్లాల మీదుగా ఈ అవుటర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్లో ఫస్ట్ ఒక అలైన్మెంట్ ఓకే ఉందని చెప్పే కదా, telanganaలో ఎక్కడెక్కడ ఏ జిల్లాల నుంచి ఈ రైలు వెళ్తుందంటే Medak, sangareddy, vikarababad, rangareddy, mahabubnagar, nalgonda, Yadadri, Bhuvanagiri జిల్లా, అదేవిధంగా siddipet జిల్లా. ఈ విధంగా టోటల్గా 8 నుంచి 10 జిల్లాల మీదుగా ఈ అవుటర్ రింగ్ రోడ్డు పనులకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం అయితే దాదాపు 2 సంవత్సరాలు పట్టింది ఈ సర్వే మొత్తం పూర్తి చేసి ప్రతిపాదించడానికి. దాదాపు దీనికి 12,000 నుంచి 17,000 కోట్లు ఖర్చు అవుతుందని చెప్తున్నారు. దీనికి మొత్తం 3 ప్రతిపాదనలో ఫస్ట్ ప్రతిపాదన కూడా అమలు చేస్తున్నట్టు కూడా ఇది రాబోయే రోజుల్లో త్వరగా వర్క్ స్టార్ట్ చేసి ఈ 8 నుంచి 10 జిల్లాల మీదుగా రైలు outer ring rail ప్రారంభమయ్యేటట్టు కూడా చూస్తున్నామని చెప్తారు. మనం చెప్పే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.